భక్తులందరూ కూడా దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ చాలా మంది భక్తులు కూడా విచ్చేశారు. షిరిడి మరి గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడికి విచ్చేశారు కాబట్టి వారి మాటలో ఇక్కడ తెలుసుకుందాం. అమ్మ, ఎక్కడి నుండి వచ్చారు?
హైదరాబాద్ నుంచి వచ్చామండి.
హైదరాబాద్ నుండి వచ్చారు.
హైదరాబాద్ నుంచి.
గురు పౌర్ణమికి వస్తారా? ఎప్పుడు దర్శించుకుంటారా?
అంటే ఎప్పుడు మ్యాక్సిమం 1 ఇయర్కి 2 టైమ్స్ అలా వస్తాం. ఈ రోజే గురు పౌర్ణమికి ఫస్ట్ టైం రావడం అండి. కానీ చాలా అనుభూతి ఉందండి. బాబా గారిని ఫస్ట్ టైం గురు పౌర్ణమి రోజు దర్శించుకుంటే మా జన్మ ధన్యమైపోయిందండి. జన్మ ధన్యమైందండి.
ఎందుకు మీకు షిరిడి బాబా అంటే ఎందుకంత నమ్మకము, ఎందుకంత భక్తి భావన?
అంటే యాక్చువల్గా మాకు ఫస్ట్ నుంచి మా వారు, మా అత్తగారు, మా అమ్మగారు, మేము అందరం సాయి భక్తులు అండి. ఇంకా అందుకనే బాబా అంటే మాకు చాలా నమ్మకం అండి.
చాలా నమ్మకం.
చాలా నమ్మకం అండి.
ఓకే, అంటే ఏమైనా మొక్కుకున్నాక ఏమైనా మీకు అనిపించిందా నాకు తప్పకుండా నెరవేరుతుంది అని?
ఓకే, అనిపించిందండి, అనిపించిందండి, అనిపించింది.
Okay okay, right, thank you. ఇక్కడ రండి. ఎక్కడి నుండి వచ్చారు?
నమస్తే అండి, మేము వైజాగ్ నుంచి వచ్చామండి.
చేతులు కిందికి దించండి, అక్కడ కెమెరా చూడండి. ఎక్కడి నుండి వచ్చారు?
వైజాగ్ నుంచి వచ్చామండి. ఇదే ఫస్ట్ టైం షిరిడి రావడం వచ్చానండి.
ఫస్ట్ టైం షిరిడీకి వచ్చారు, అది కూడా గురు పౌర్ణమి రోజు రావడం జరిగింది. అదృష్టం.
మేము వచ్చి 3 డేస్ అయిందండి. వీటి కోసం వెయిట్ చేస్తున్నాం.
ఈ రోజు కోసం వెయిట్ చేశారు.
ఈ రోజు కోసం చాలా హ్యాపీగా దర్శనం అయింది.
దర్శనం అయిందా?
దర్శనం అయిందండి.
ఎలా అనిపించింది బాబా వారిని చూడగానే?
చాలా హ్యాపీ అనిపించిందండి. చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఏమనిపించింది అంటే, ఇంట్లో మనకు ముందుగా గురువులు ఎవరు అని అంటే మన తల్లిదండ్రులను చెప్పుకుంటాం. బాబా వారిని కూడా మనం ఒక తండ్రిలాగా భావిస్తాం కాబట్టి ఏమని ఆయన చూడగానే అనిపించింది? ఏడ్చేశారా?
ఏడ్చాను నేనైతే, ఏడ్చాను.
ఏడ్చేశారా?
నేనైతే 2 డేస్ ఏడ్చాను మేడం.
2 డేస్ ఏడ్చారు.
ఫస్ట్ టైం నన్ను అసలు నేను అనుకోకుండా వచ్చాను మేడం. నేనైతే అనుకోలేదు, వేరే వాళ్ళ ద్వారా వచ్చాను. ఎందుకు పిలిచారో తెలీదు. చాలా హ్యాపీ అనిపించింది.